చేస్తాను చూడండి. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ నెంబర్ ఉంది, ఇక్కడ టూ ఉంది, టూ వెళ్తుంది లోపలికి. ఇప్పుడు టూ టూ అనేది ఏలో ఉంటే ఏమవుతుంది, యాడ్ చేసుకుంటుంది. ఏలో లేనప్పుడు అది యాడ్, ఏలో లేనప్పుడు కిందకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ టూ యాడ్ అయిపోతుంది. నెక్స్ట్ మళ్ళా త్రీ వెళ్తుంది, త్రీ ఇన్ ఏ లేదు, సో యాడ్ అవ్వదు, కిందకి వెళ్ళిపోతుంది. టూ త్రీ ఇప్పుడు దీంట్లో ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ వన్ వన్కి వెళ్ళాం. వన్కి వెళ్ళినప్పుడు వన్ కూడా లేదు, వన్ కూడా లేదు, సో దీనిలోకి వెళ్ళిపోతుంది, ఏ డాట్ యాడ్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు త్రీ, ఇప్పుడు టూ, ఇప్పుడు టూ మళ్ళీ two I I in A, two ఉంది ఏలో, so B dot A add I అయిపోతుంది. అంటే మళ్ళీ టూ యాడ్ అయింది బిలో. సో ఇప్పుడు మళ్ళా త్రీ ఉంది, three three in A, three ఉంది, త్రీ యాడ్ అయిపోతుంది బిలో. అప్పుడు ఉన్న values two comma three. Okay, అట్లా ఇది ప్రాసెస్.